నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్డులో ఉన్న పేరుగాంచిన శ్రీ ప్రసాద్ ఉడిపి హోటల్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. కస్టమర్కు వడ్డించిన సాంబార్లో జర్రి లభించడం కలకలం రేపింది. సాంబార్లో జర్రి కనిపించడంతో ఆశ్చర్యానికి గురైన కస్టమర్ ఇదేంటయ్యా సాంబార్లో జర్రి ఉంది అంటూ హోటల్ సిబ్బందిని ప్రశ్నించారు. ఒక్కసారిగా అయోమయానికి గురైన సిబ్బంది మా బాస్కు చూపిస్తామంటూ సాంబార్ పాత్రను లోపలికి తీసుకెళ్లినట్లు సమాచారం. నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్డులో ఉన్న పేరుగాంచిన శ్రీ ప్రసాద్ ఉడిపి హోటల్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. కస్టమర్కు వడ్డించిన సాంబార్లో జెర్రి లభించడం కలకలం రేపింది. సాంబార్లో జెర్రి కనిపించడంతో ఆశ్చర్యానికి గురైన కస్టమర్ ఇదేంటయ్యా సాంబార్లో జెర్రి ఉంది అంటూ హోటల్ సిబ్బందిని ప్రశ్నించారు. ఒక్కసారిగా అయోమయానికి గురైన సిబ్బంది మా బాస్కు చూపిస్తామంటూ సాంబార్ పాత్రను లోపలికి తీసుకెళ్లినట్లు సమాచారం. అనంతరం విషయం బయటకు రాకుండా సాంబార్ను పారేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. నల్గొండలోనే పేరున్న హోటల్లో ఈ విధమైన ఘటన జరగడంపై పట్టణ ప్రజలు, ఆహార ప్రియులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదైనా కస్టమర్లకు ఇచ్చే విలువ అంటూ ప్రశ్నిస్తున్నారు. హోటల్లో ఆహార నాణ్యత, పరిశుభ్రతపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనపై సమాచారం అందుకున్న Nalgonda Bhuvanagiri incharge food safety అధికారి శివశంకర్ రెడ్డి శనివారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. హోటల్లో అనుమానాస్పదంగా కనిపించిన పలు ఆహార శాంపిల్స్ను సీజ్ చేసి ల్యాబ్ పరీక్షల కోసం పంపించినట్లు తెలిపారు. నివేదిక ఆధారంగా పూర్తి విచారణ చేపట్టి నిబంధనల ప్రకారం హోటల్పై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
నిన్న ఉడిపి హోటల్కి 10ంటికి, నా పేరు వరుణ్.
మీ పేరేంది?
నిన్న 10ంటికి అట్లా ఉడిపి హోటల్కి ఇడ్లీ సాంబార్ తిందామని వచ్చినాం. ఇడ్లీ సాంబార్లో జర్రీ వచ్చింది. ఏంది ఇది అని అడిగితే ఏం లేదండి, ఇంకోసారి జరగదు అది ఇది అని మాట్లాడారు. ఇంకోసారి జరగడం కాదు, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు తింటారు, ఇదేంది ఇది పద్ధతి కాదు అంటే ఫుడ్ సేఫ్టీ రూల్స్ అనేవి వాళ్ళు ఫాలో అవ్వట్లేదు. ఫాలో అవ్వకుండా ప్లస్ ఇంకోటి ఏంటంటే మమ్మల్ని లోపల పెట్టి మేము ముగ్గురే ఉన్నాం, షటర్లు వేసారు, ఒక 30 మంది ఉన్నారు. మీరు న్యూసెన్స్ క్రియేట్ చేయొద్దు ఇట్లా అది ఇది అని ఒక అతను అన్నాడు. అతను ఎవరో తెలియదు. ప్లస్ ఇంకోటి ఏంది, మీకు మనీ కోసం ఇది చేస్తారా అంటారు. మాకు మనీ కోసం కాదు, చిన్నపిల్లలు వీళ్ళందరూ తింటారు, ఫుడ్ అనేది క్వాలిటీ ఉండాలి, అది సర్వ్ చేస్తేనే అందరికి మంచిగా ఉంటుంది, అది మేము అనుకుంటున్నాం. అంతకీ మేము తిన్న తర్వాత రేపు మాకు ఏదైనా అవుతుంది, ఏంది పరిస్థితి అంటే మేము పొద్దుగాల లేసి ఇక్కడనే ఉంటాం, మీరు పొద్దుగాల వచ్చి చూడండి, ఏదైనా అయితే మేము చేస్తామని అంటారు. మేమేమన్నా మేము ఒకటే అడిగినాం, మాకు ఏదన్నా అయితే ఏంది పరిస్థితి, అది రాసి అండి మేము వెళ్ళిపోతామని చెప్పినాం. కానీ మేము అది వాళ్ళు ఎప్పటిదాకా ఒప్పుకోలేదు. ఇప్పుడేమో మాట మారుస్తారు, మీరే వేసిర్రు అది ఇది అని మాట్లాడుతారు, మేమే వేసామని అంటారు.
ఎవరు మీరే చేసిర్రంటారా దాంట్లో జర్నీ?
ప్లస్ సీసీ కెమెరాలు కూడా ఏం లేవు లోపల, తినే దగ్గర సీసీ కెమెరాలు లేవు.
అయితే మీకు షట్టర్లు వేసి నిర్బంధం చేసిరా?
షటర్ లేసి నిర్బంధం చేసి పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత మేము బయటకు వచ్చినాం.
అంటే పోలీసోళ్ళకి ఎట్లా సమాచారం వచ్చింది?
పోలీసు వాళ్ళు మేము ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు కాల్ చేస్తే వాళ్ళు ఎత్తలేదు.
ఆ!
అంటే మరి ఇది మేము గూగుల్లో సెర్చ్ చేసి కాల్ చేయడం అంటే కరెక్ట్ పర్సన్ చేయలేదేమో, కాల్ చేయలేదు.
హ్మ్.
అరే ఇట్లయితే కాదు, రేపు పొద్దుగాల వచ్చినప్పుడు అన్నా మీరు ఎప్పుడు వచ్చారని మమ్మల్ని దబాయిస్తారని మేము పోలీసు వాళ్ళకి కాల్ చేసినాం.
హ్మ్.
మేము పోలీసు వాళ్ళకి కాల్ చేసినప్పటికీ అందరూ షటర్ వేసారు, అందరు గుంపు కూడారు.
హ్మ్.
తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి షటర్ కొట్టిన తర్వాత తీసారు.
హ్మ్.
అప్పుడు మేము బయటకు వచ్చినాం.
బయటికి.
అప్పటిదాకా మేము రాలేదు.
పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ పెట్టారా?
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం, రాసినాం, పిటిషన్ రాసి ఇచ్చినాం నిన్న నైట్.
హ్మ్.
ఈరోజు పొద్దుగాల ఎస్ఎస్ఆర్ పిలిచి మాట్లాడారు.
హ్మ్. ఇప్పుడు ఫుడ్
ఇప్పుడు ఫుడ్ ఇన్స్పెక్టర్ అంటే news తెలుసుకొని వచ్చి మా నెంబర్ సెర్చ్ చేశారు.
ఆ!
మేము అప్పటికి కాల్ చేసినాం. తర్వాత ఆయన మాకు కనెక్ట్ అయ్యి ఇప్పుడు రాపించుకోరు, స్టేట్మెంట్ తీసుకున్నారు.
హ్మ్. ఏమని రాయించుకున్నారు?
అంటే అసలు ఏం జరిగింది, జర్రీ ఎట్లా వచ్చింది, ఏంది అంటే ఎవరిది ఫాల్ట్ ఎవరిది అన్నట్టు మొత్తం ఒక నిన్న నైట్ నుంచి ఈ రోజు వరకు ఏం జరిగిందో అదంతా రాపించుకున్నాం.
ఆ! హ్మ్.
ఒక లెటర్లో రాపించుకొని ఇచ్చాడు.
ఆహా!
మేము చేయాల్సింది మేము చేస్తాం.
అంటే మీ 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 తరపున మీరు డైలీ వచ్చి తినేటోళ్ళు, నమ్మకంతో తింటుర్రు.
అవును అవును.
మీ తరపున డిమాండ్ ఏం చేస్తున్నారు చెప్పండి?
డిమాండ్ అంటే ఏం లేదండి, క్వాలిటీ ఫుడ్ కావాలి, హైజీన్ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు వెజ్ అని మేము మండేలు వెజ్ అంటే నార్మల్గా సాంబార్ ఇడ్లీ అందరం తింటాం, అది చిన్నపిల్లలు కూడా తింటారు.
హ్మ్.
అది క్వాలిటీగా సర్వ్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు జర్రీలో ఈరోజు జర్రీ వచ్చింది, రేపు బలి రాదని గ్యారంటీ ఏంది, బొద్దింక కూడా వస్తుంది.
హ్మ్.
అంటే వాళ్ళు మెయింటెనెన్స్ కరెక్ట్ లేదు, వాళ్ళది మెయింటెనెన్స్ ప్రాపర్ ఉండాలి.
హ్మ్. సరే సార్, ఇప్పుడు జెర్రీ వచ్చింది. మీరు తిన్నారు.
అవును,
ఇప్పుడు ఈ హోటల్‌పై ఏమన్నా చర్యలు తీసుకోవాలంటే డిమాండ్ చేస్తున్నారు?
మేము చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
హ్మ్.
అది అంటే మనం అంటే గవర్నమెంట్ రూల్స్ ఎట్లున్నాయో దాని ప్రకారం చర్యలు తీసుకోవాలని అంటున్నాం మేము, చట్టాన్ని పాటిద్దామని అంటున్నాం.
ఓకే. ఓకే. రైట్.
నిన్న 10 గంటల సమయంలో ఇడ్లీ సాంబార్ తినడానికి ప్రసాద్ హైదరాబాద్ రోడ్లో ఉన్న ప్రసాద్ ఉడిపి హోటల్ రావడం జరిగింది. అందులో భాగంగా ఇడ్లీ సాంబార్ ఆర్డర్ చేసుకొని తినే సమయానికి అందులో జర్రి కనపడడం జరిగింది. ఏంటిదని చెప్పి యజమాని అడిగితే ఇలా జరగదు, ఇంకోసారి జరగదు, అది ఇది అని అట్లా మమ్మల్ని సర్దుబాటు చేశారు. దాని తర్వాత వెంటనే లోపల నిర్బంధం ఉంచి షట్టర్లు కిందకేసి మీకు ఏం కావాలి, ఎందుకు ఇట్లా మీరే చేసారు ఇది అని చెప్పేసి మమ్మల్ని దబాయించే ప్రయత్నం చేసారు. వాళ్ళు 30 మంది ఉన్నారు, మేము ముగ్గురం ఉన్నాము. ఏం చేయలేని పరిస్థితుల్లో మేము ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు ఫోన్ చేస్తే వాళ్ళు సరైన స్పందన లేకపోవడంతో స్థానిక 2 టౌన్ పోలీస్ స్టేషన్కి మేము సమాచారం ఇవ్వడం జరిగింది. మమ్మల్ని లోపల నిర్వహించడం ద్వారా వాళ్ళు వచ్చి షటర్ లేపి మమ్మల్ని బయటికి తీసుకురావడం జరిగింది. ఇదొక హోటల్ని మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడనే టిఫిన్లు చేస్తుంటాం. మేమే కాదు, మాకంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటుంటారు. దయచేసి ఇలా ఇష్టంగా తినే ప్రజలను మోసం చేయకుండా కొంచెం నీట్నెస్ పాటించి ప్రజలకి చాలా స్వచ్ఛమైన హైజీన్ ఫుడ్ అందించాలని చెప్పేసి కోరుకుంటూ దీని మీద ఈ ఉడిపి హోటల్ మీద ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
నమస్తే అండి, నా పేరు శివశంకర్ రెడ్డి, నల్గొండ జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ని. ఇక్కడ అది ప్రసాద్ ఉడిపి హోటల్ ఉంది కదా, సో దీంట్లో సాంబార్లో బల్లి పడ్డ, అది బల్లి కాదు, అది జెర్రీ పడ్డదని చెప్పేసి మార్నింగ్ మనకి ప్రెస్లో వచ్చింది. ప్రెస్ మనకి ఏంది క్యూ news మిగతా ఛానల్స్ కూడా వచ్చింది. సో దాన్ని బేస్ చేసుకొని నేను వచ్చాను ఇక్కడికి. వచ్చినప్పుడు ఏమైందంటే వచ్చినప్పుడు మనకి కంప్లైంట్ ఆ అబ్బాయి ఇక్కడ అందుబాటులో లేడు. కాకపోతే ఇక్కడ మన ఈ ప్రసాద్ ఉడిపి హోటల్ సుధాకర్ గారు అందుబాటులో ఉన్నారు. ఉండి తర్వాత కొంతమంది ప్రెస్ మిత్రులు ఉన్నారు. సో వాళ్ళతో పాటుగా మనం ఏం చేసామంటే ఈ ప్రిమీసెస్ అన్నీ అక్కడ కిచెను, స్టోర్ రూము, ఇంకా వీళ్ళు వెజిటేబుల్ కట్ చేసే ఉన్నాయి కదా, ఆ ప్రిమీసెస్ అన్ని మనం అది విజిట్ చేసాము. విజిట్ చేసేసి ఆ డీవియేషన్స్ అన్నీ ఫొటోస్లో తీసుకున్నాము. సస్పెక్టెడ్ శాంపుల్స్ కూడా 2 శాంపుల్ లిఫ్ట్ చేసాము. ఆ లిఫ్ట్ చేసి శాంపుల్ అది ల్యాబొరేటరీ అనాలిసిస్ కోసం అని చెప్పేసి ల్యాబ్ పంపిస్తాము. ల్యాబ్ పంపించిన రిజల్ట్ అనేవి ఒక 14 నుంచి 15 రోజులు వస్తాయి. వచ్చిన తర్వాత మళ్ళీ ల్యాబ్ రిపోర్ట్ బేస్ చేసుకొని కూడా వీళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. అది కాకుండా మనకి ఇక్కడ ఉన్నటువంటి డీవియేషన్స్ పైన ఒక ఇంప్రూవ్మెంట్ నోటీసు మా superior officer, food safety designate officer గారు ఇష్యూ చేస్తారు. దానికి ఒక 14 రోజులు టైం ఉంటుంది. ఆ రోజుల్లో కూడా వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఏమైతే డీవియేషన్స్ మనం చెప్పినామో అవన్నీ వాళ్ళు రెక్టిఫై చేసుకోవాలి. చేసుకోకపోతే వాళ్ళ లైసెన్స్ అనేది సస్పెండ్ చేస్తారు. అది కాకుండా మనకి నిన్న ఆ సాంబార్లో ఆ జెర్రీ ఇన్సిడెంట్కి సంబంధించి ఇక్కడ ఎలాంటి స్కోప్ ఉంది అసలు అట్లాంటి జరిగే సంబంధించి అవి కూడా ఫోటోస్ తీసేసుకొని ఆ డీవియేషన్స్ రికార్డ్ చేశాను. అవి చేసి మా పైన ఆఫీసర్కి, మా డెసిగ్నేట్ ఆఫీసర్ సబ్మిట్ చేసి దాన్ని మళ్ళీ ఫర్దర్ యాక్షన్ ఇంకా దాని మీద ఉంటుంది. అంటే వీళ్ళకి ఒక ఇది అన్సానిటరీ కండిషన్స్లో, అన్హైజెనిక్ కండిషన్స్లో ఫుడ్ ప్రిపరేషన్ ఏ విధంగా చేస్తున్నారు ఈ జర్రీ విషయంలో కూడా. సో దీనికి సంబంధించి ఏం చేశామంటే ఆ కంప్లైంట్ అబ్బాయిని పిలిపించాము. పిలిపించి ఆయన వీడియో స్టేట్మెంటు, పేపర్ స్టేట్మెంట్ రెండు తీసుకున్నాము. అదేవిధంగా ఈ ప్రసాద్ ఉడిపి హోటల్ సంబంధించిన ఓనర్ సుధాకర్ గారిది కూడా మనం ఏం చేసామంటే పేపర్ స్టేట్మెంట్ తీసుకున్నాము, ఇంకోటి వీడియో స్టేట్మెంట్ కూడా తీసుకుంటున్నాము. సో ఆ స్టేట్మెంట్ల ఆధారంగా మనం ఫర్దర్గా ఒక యాక్షన్ ఉంటుంది. అంటే ఆ శాంపుల్ రిపోర్ట్స్ని బట్టి, ఇక్కడ ఉన్నటువంటి డీవియేషన్స్ని బట్టి ఈ రిపోర్ట్స్ అనేది మా పైన ఆఫీసర్స్కి సబ్మిట్ చేస్తాము. శాంపుల్స్ ల్యాబ్కి వెళ్తాయి. సో ల్యాబ్ రిపోర్టు ప్లస్ ఈ డీవియేషన్స్ ఆధారంగా ఆయన పైన నెక్స్ట్ యాక్షన్ ఉంటుంది.
సార్, మళ్ళా ఇప్పుడు అడపాదడపా ఇక్కడ చిన్న చిన్న చెకింగ్లు చేసి మీరు చేతులు దులుపుకుంటున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. మీరు పర్టికులర్గా చెకింగ్లు నిర్వహిస్తే ఇలాంటి ఇష్యూలు జరగవని ప్రజలు నమ్ముతున్నారు. మీ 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 చెకింగ్లు చాలా లోపం ఉందని తెలుపుతున్నారు ప్రజలు.
లేదండి, అట్లేం లేదు. మనం ఏం చేస్తామంటే గత సంవత్సరంలో మనకి ఎట్లున్నాయంటే ఒకటే ఆఫీసరు ఉమ్మడి జిల్లా మొత్తం తిరగాలి. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ప్రతి హోటల్ ఇప్పుడు మనకి అది కోర్టు ఎదురుగా ఒకటి ఉంది హోటల్, ఏది గాయత్రి హోటల్ అని చెప్పేసి, అట్లాంటిది మిగతా ఇక్కడ ఇది రామగిరిలో హోటల్స్, ఇవన్నీ హోటల్స్ ఇంక్లూడింగ్ పెద్ద పెద్ద హోటల్స్ నల్గొండలో ఈ వెంకటేశ్వర కానీ వెంకటరమణ కానీ వాటి మీద కంప్లైంట్స్ రాగానే మనం వెళ్ళేసి మెరిట్స్ బేస్డ్లో పక్కా డీవియేషన్స్ ఉంటే పక్కా యాక్షన్ ఉంటుంది. ల్యాబ్కి పంపిస్తున్నాము, ల్యాబ్ రిజల్ట్ వస్తున్నాయి, దానిపైన కూడా కేసులు ఫైల్ చేస్తున్నాము. మనకి కేసులు అనేవి క్రిమినల్ కేసులు ఉంటున్నాయి, కోర్టులో ఫైల్ చేస్తున్నాము. అడ్జుడికేషన్ కేసులు వచ్చేసి జాయింట్ కలెక్టర్ ద్వారా కూడా మన కేసులు ఫైల్ చేస్తున్నాము.
అంటే సార్, మీకు కంప్లైంట్ వస్తేనే చెకింగ్లు చేస్తారు?
లేదు, అట్లా కాదు. కంప్లైంట్స్ అనేది ప్రయారిటీలో ఉంటుంది. అది కాకుండా మనకేముంటుందంటే ఆఫీసరు రిస్క్, హై రిస్క్ ఉంటాయి. హై రిస్క్ అంటే హోటల్స్, రెస్టారెంట్స్, మిల్క్, ఆయిల్స్, దీనికి సంబంధించింది. దీంతో పాటు ఇవి కాకుండా మనకి స్కూల్స్ ఇన్స్పెక్షన్స్ ఇవి కూడా ఉంటాయి. సో వాటిని కూడా అన్ని ప్రయారిటీ బేసిస్లో అన్నిటిని ఇన్స్పెక్షన్ చేస్తున్నాము, శాంపుల్ తీస్తున్నాము, ఆ కేసులు కూడా అవుతున్నాయి. దీనికి సంబంధించి మనకి ఆ పెనాల్టీ పడుతుంది రోజు. నేను ఆ పెనాల్టీ పడ్డ రోజు మన జాయింట్ కలెక్టర్ దగ్గర పడుతుంది. పడ్డ రోజు అదంతా ప్రెస్కి మేము ఇచ్చేస్తాము. ఎవరెవరికి ఎంతెంత పెనాల్టీ పడ్డది కూడా ఇస్తాము.